మేము మార్కెట్కి వెళ్తున్నాం.
Good morning.
My yatra dream vlog స్వప్నకు స్వాగతం, సుస్వాగతం.
Welcome to my yatra dream vlog Swapna. మేము ఇప్పుడు ఎక్కడ పోతున్నాం?
మార్కెట్. కామెంట్లో చెప్పండి మార్కెట్ అని.
అది పెట్టు.
మార్నింగ్ మార్నింగ్ నాకు కొంచెం మాట్లాడడం కష్టం అవుతుంది. నేను మార్నింగ్ ఎక్కువ మాట్లాడలేకపోతా. సో మార్నింగ్ టైంలో చాలా తక్కువ మాట్లాడడం.
వాకింగ్కి వెళ్తున్నాం మేము. చలి ఉన్నది, కొంచెం చల్లగా ఉన్నది, కానీ సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఇక కొంచెం డైలీ వాకింగ్కి వెళ్ళాలి ఇక.
నేను మా వారు ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళాము. ఇంకా మా బాబు వెనక నుంచి వీడియోస్ తీస్తుండే. ఇలా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాము. అప్పుడప్పుడు మనము మార్నింగ్ టైంలో బయటకు వెళ్తే బయట ఎంత సైలెంట్ ఉందో మనకు అర్థమవుతుంది. కొంచెం సైలెంట్ కూడా అప్పుడప్పుడు మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సైలెంట్ ఆ పీస్ని అది మార్నింగ్ టైంలోనే మనం అనుభవించవచ్చు. సో మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేచి ఇలా మనము బయటికి వచ్చి గార్డెన్ కానీ, ఏదన్నా రివర్ సైడ్ కానీ, ఆ సీ సైడ్ కానీ మార్నింగ్ ఆ పీస్ని, ఆ ఫీల్ని మనం అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. చాలా ప్రశాంతత ఉంటుంది. ఇంకా ఎక్సర్సైజ్ మెడిటేషన్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో నేను, మా వారు, మా అక్షజ్ ఇద్దరం కలిసి, ముగ్గురం కలిసి వెజిటబుల్స్ తెచ్చుకున్నాము. ఇక్కడ మార్నింగ్ 5 o'clockకే వెజిటబుల్ మార్కెట్ ఓపెన్ అవుతుంది. సో ఈజీగా మనం మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు వెజిటబుల్స్ తెచ్చుకోవచ్చు, మన ఇష్టమైన వెజిటబుల్స్ తెచ్చుకోవచ్చు. డైలీ వెళ్ళొచ్చు. ఒకటేసారి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికన్నా డైలీ ఫ్రెష్ వెజిటబుల్స్ తెచ్చుకునేది బెటరు.
కాకరకాయలు, కాకరకాయ కర్రీ తీసుకో, చేయక బాగా రోజులు అవుతుంది. ఒక కాకరకాయ తీసుకో.
ఇంట్లో ఉన్న రెండు కాకరకాయలు అటే.
లేదు, అది చేస్తాను. ఉన్నాయి కదా రెండు. నువ్వు మసాజ్ చేసుకుంటా అన్నావు. సోరకాయ ఒక్కటి తీసుకో, సోరకాయ తీసుకోండి.
ఎక్కువ శాతం అక్షజును వాళ్ళ నాన్ననే వచ్చి వెజిటేబుల్స్ తీసుకెళ్తారు. నేనే అప్పుడప్పుడు వేస్తాను వెజిటేబుల్స్కి.
మాకు ఇక్కడ మల్లెపూల చెట్టు ఉన్నది. మల్లెపూల చెట్టు ఇలా ఉంటుంది, చూపిస్తా. ఇది ఒక మల్లెపూల చెట్టు, ఇది ఒక రకం మల్లెపూల చెట్టు. ఇలా ఉంటుంది మల్లెపూల చెట్టు.
ఇది ఒక రకము ఇక్కడ మల్లెపూల, 3-4 రకాల మల్లెపూల చెట్లు ఉన్నాయి. మీకెన్ని మల్లెపూల చెట్లు తెలుసో నాకు చెప్పండి. ఈ సీజన్లో సమ్మర్లో చాలా బాగుంటాయి మల్లెపూల, చాలా స్మెల్ వస్తాయి. ఇక్కడ వేసుకోవడానికా?
ఏమన్నా ఆరబెట్టుకున్నామని వస్తుందని.
ఆహా, వడియాలు ఇట్లా ఆరబెట్టుకోవడానికి.
నేను ఎక్కడ చేస్తారో వడియాలు కానీ.
ఇలా
అప్పటి మంచాలు మంచి గట్టి, ఇప్పుడు వేస్ట్ మంచాలు.
ఇప్పుడు ఇలా మనవరాళ్ళతోని మా మామ నా కొడుకు వచ్చి కూర్చుంటాడు ఆడుకోవడానికి.
మంచిది. కట్టి మంచి బందోబస్తున్నది గట్టి
ఇనుప మంచం చేపియద్దా?
ఎండబెట్టి సుఖంతో రోగాలు వచ్చినాయి.
బట్టి.
కానీ ఇది ఆగుతుందా ఈ తాడు?
వామ్మో, జిఎస్ పట్టి వస్తుంది.
ఏం పట్టిది?
జిఎస్ పట్టి అంటే ఇట్లా పలత పలత లెక్కనే ఉంటది కానీ గట్టి పోయి అన్నట్టు.
జిఎస్
ఇట్లా మలక చుట్టి ఇట్లా సాప అంటే లబ్బర్ తాగినట్టు తాగుతుంది.
గట్టిగా ఉంటుందా అని.
అంటే గట్టియే ఇరిగిపోతాయి రా, ఇది గట్టిగా ఉండదు, ఇట్లా మెత్తగా ఉంటది అన్నట్టు.
ఇగో
ఇట్లా అని ఇట్లా అంటే సాపు ఉంటది. ఒక ఎండకేస్తే కలర్లు తెలిసిపోయి తెగిపోతుంది అన్నట్టు.
ఎండలయ్యద్దు, దాన్ని పలుగుతుంది.
నీళ్ళు పడ్డా ఎండ వేసిన
నీళ్ళు పడితే ఏం కాదు, ఎండనే పడదు దీనికి.
నీళ్ళకేం కాదు కానీ.
మన ప్లాస్టిక్ డబ్బాలు కొన్ని రోజులు ఎండకు పెడితే ఎట్లయితే ఎలిసిపోయి ఇది అట్లా అవుతుంది.
దానికన్నా తాడు కట్టిన అయిపో కదా, నులక తాడులాగా దొరుకుతుంది కదా.
అదే ఎందుకన్నా మంచిగా ఉండదురా, లూజ్ అవుతుంది అది
అవి ఇప్పుడు ఎవరు వెళ్తారు?
కాదా అంటే ప్లాస్టిక్ తాడు కూడా దొరుకుతుంది కదా.
దారం. అదే
మనకు ఎవరు వెళ్ళాలి అవి?
అది ఎవరు వెళ్తారమ్మ ఇప్పుడు, ఎవరున్నారు?
ఇక వీళ్ళు అంటే ఏదో ఇంటి ముందరికి వచ్చారు కదా, అట్లా అనిపిస్తే ఏమన్నా బియ్యము ఏమన్నా కడిగినప్పుడు ఆరబోసుకొని అట్లా వానికి వస్తుందని అనిపిస్తున్నా.
మంచిగా ఉంటాయి.
లేక పండుకోవడానికి కాదు కానీ అట్లా వట్టిగా ఉంటుంది కదా అని అట్లా. నవారు సరిపోతుందేమని చూస్తే అది సరిపోలేదు.
నవారు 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 అప్పుడు నవార్లు వచ్చేది కదా, ఇప్పటికున్నది మా అమ్మ వాళ్ళ ఇంట్లో నవారు మంచం.
నవారా మంచిది అక్క, చాలా రోజులు అవుతుంది కానీ అది ఎక్కువ లూజ్ అవుతా ఉంటది. వారానికి ఒకసారి గుంజుకోవాలి, మళ్ళీ పండుగకు వారానికి ఒకసారి కడుక్కున్నప్పుడల్లా ఉతకాలి ఇప్పి, అది ఇబ్బందికి ఎక్కువ శాతం అల్లించుకుంటలేరు అన్నట్టు.
మా ఓనర్ ఆంటీ వాళ్ళు చేపించుకున్నారు ఇది. సో నేను ఆ రోజు మామిడికాయలు తెంపాను కదండి, అందులోంచి కొన్ని పీసులు ఉంచుకొని ఇలా ఉప్పు కారం వేసుకొని తిన్నాను, చాలా టేస్టీగా ఉండే. సో పప్పు చేసినాక మిగిలిన వాటితో. సో ఇలా అయితే నేను ఇప్పుడు క్యాబేజీ కర్రీ చేసుకుంటున్నాను. నాకు పరాటాస్ చాలా ఇష్టం, నేను రకరకాల పరాటాస్ చేస్తూ ఉంటా. సో నేను మీకు ఇప్పుడైతే క్యాబేజీ పరాటా చూపిస్తున్నాను. క్యాబేజీ పరాటా నేను ఎలా చేసుకుంటాను, పీసెస్ లాగా శాండ్విచ్ లాగా చేసుకుంటాను. బాబుకి ఇష్టం కాబట్టి నేను అలానే చేస్తాను. స్టఫ్ క్యాబేజీ కర్రీతోని కూడా చేస్తాను, కానీ ఆ రోజు నా దగ్గర టైం లేకుండే. సో అంటే మార్నింగ్ టైంలో అక్షత్కి బ్రేక్ఫాస్ట్ కోసం అని నేను ఇది చేశాను. క్యాబేజీ, జీలకర్ర, ఆవాలు వేసుకొని, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని, అల్లం వెల్లిపాయ పేస్ట్, మెంతి కూర ఎక్కువ వేసుకొని క్యాబేజీ ఫ్రై చేసుకున్నాను. కొంచెం టమాటా కూడా వేసుకున్నాను. సో ఇది ఇలా శాండ్విచ్ ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు చూపిస్తున్నాను ఎలా శాండ్విచ్ లాగా చేశానని. సో దాన్ని ఎలా చేశానంటే, నేను క్యాబేజీ కర్రీ చేసి పక్కన పెట్టుకొని ఫస్ట్ ఇలా చపాతీలు చేసి పక్కన పెట్టి మా బాబుకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను. దాని తర్వాత ఒక చపాతీ చేసి, ప్లెయిన్ చపాతీ చేసి, ప్లెయిన్ చపాతీ చేసినాక దానికి వన్ సైడ్ మొత్తం క్యాబేజీ కర్రీ పెట్టి ఇంకో సైడ్ నుంచి ఫోల్డ్ చేసి ఇలా నేను ప్రెస్ చేసుకున్నాను కార్నర్స్ అన్నీ. సో ఈ కార్నర్స్ అన్ని బయటికి వెళ్ళకుండా ఒక చపాతీ వేసుకొని వన్ సైడ్ క్యాబేజీ కర్రీ పెట్టుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసి ఇలా నేను హాఫ్ చపాతీ షేప్లా దీన్ని కాల్చుకున్నాను. సో ఇలా వన్ సైడ్ ఇలా మంచి కాల్చుకొని ఇట్లా లేయర్స్ లాగా వస్తాయి, చూడొచ్చు, మీకు కనబడుతుందా? సో ఈ చపాతీ శాండ్విచ్ అన్నమాట. శాండ్విచ్ పాకెట్స్ లాగా కట్ చేసి పెట్టుకోవచ్చు బాక్స్లా. సో అయితే జామున్ చేశాను నేను, హోలీ కోసం అని జామున్ చేశాను. హోలీ రోజు కోసం అని వన్ డే బిఫోర్ చేసి ఉంచుకున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మంచి కలర్ రావాలంటే ఒక్కటే టిప్ అండి, మీరు స్లో ఫ్లేమ్లో జామున్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీ జామున్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. తొందరపడి హై ఫ్లేమ్లో జామున్స్ చేసుకుంటే లోపల పిండి పిండిలాగా ఉంటాయి. సో నాదైతే ఒక్క జామున్ కూడా అలా కాలేదు. నేను చాలా ఓపికతోని స్లోగా చేశాను. సో ఈ కలర్ కూడా ఎంత బాగా వచ్చింది, కరెక్ట్ గులాబ్ జామున్ కలర్ వచ్చింది. గులాబీ కలర్, మెరూన్ కలర్ మధ్యలో వచ్చిన కలర్ అండి ఇది. ఎంత టేస్టీగా అయినాయి అంటే అంత టేస్టీగా అయినాయి. అఫ్ కోర్స్ గులాబ్ జామున్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరు చేయాలనుకుంటారు, చేస్తారు కూడా. ఫంక్షన్స్, పార్టీస్కి అందరు ఇష్టపడతారు. సో నాకు హోలీ రోజు ఏదైనా స్పెషల్ చేయాలనిపించింది, స్వీట్ తినాలనిపించింది. సో నేను ఇలా గులాబ్ జామున్ చేసుకున్నాను. చాలా ఈజీగా అవుతుంది. పానకం చేసి నేను ఇది గులాబ్ జామున్ మిక్స్తో చేసుకున్నాను. ప్యాకెట్ దాంతోనే పాలు పోసుకొని తడుపుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. సో లోపల వరకు చూడండి ఎంత మంచి ఫ్రై అయింది. ఇలా మీరు చూడొచ్చు. మన ఫ్రైలోనే ఉంటుంది. మనం ఎంత మంచి ఫ్రై చేసుకుంటే గులాబ్ జామున్ అంత టేస్టీగా అవుతాయి. ఇంకా పానకంలో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. సో ఇలా అయితే జామున్స్ రెడీ అండి.
లాస్ట్ వరకు చూసినందుకు thank you. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో మీ అందరికీ ఈ వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నా. లైక్ చేయండి, లైక్ చేస్తేనే నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నోటిఫికేషన్ వస్తుందండి సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేస్తే. Thank you, thanks for watching. Subscribe my channel. Gulab jamun చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉందో, లోపలి వరకు వేయింది జ్యూసీ జ్యూసీగా. నా ఎన్నిసార్లు గులాబ్ జామున్ చేసినా కానీ ఈసారి కుదిరినట్టు మాత్రం ఇప్పుడు కుదరలే. సేమ్ మార్కెట్ లాగా ఎలా ఉంటుందో అలా కుదిరింది గులాబ్ జామున్, చాలా టేస్టీగా ఉంది. హ్యాపీ హోలీ మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ happy Holi. Like, share, comment, subscribe.